అట్లా అంటావా? చెల్లెనైతే అంటావా? అమ్మనైతే అంటావా? అదొకసారి గుర్తుపెట్టుకోండి. తప్పన్నా, అట్లా పెట్టకండి. Thank you friends, like ఇచ్చినందుకు. ఇంకా లైక్ ఇవ్వరు, ఇయ్యని వారు అయితే లైక్ ఇవ్వండి. ఒక బ్రదరు, అన్న, చెల్లె, తమ్ముడులా ఉండండి. మనం ఒక ఫ్యామిలీలా ఉండాలి. మనకు అమ్మ ఉంటుంది, అక్క ఉంటుంది, చెల్లె ఉంటుంది కదన్న. అందరం ఒక ఫ్యామిలీ. లైక్ ఇచ్చిన వారికి అయితే చాలా thank you. Super. Thanks అన్న. మనందరం అయితే ఒక ఫ్యామిలీ. అక్క, చెల్లె, అన్న, తమ్ముడు, అమ్మ, ఒక ఫ్యామిలీలా ఉందాము. ఓకేనా? డన్. Thank you. Like ఇచ్చిన వారికి చాలా చాలా thank you. నేనైతే రుణపడి ఉంటా. డన్. లైక్ ఇచ్చినందుకు thank you. Sridhar గారు లైక్ ఇచ్చినందుకు thank you. Thanks అండి, చాలా చాలా thank you. Support చేయండి, లైక్ ఇవ్వండి. మహేష్, హాయ్. ఈరోజైతే ఎంగిలి పూల బతుకమ్మ. ఇంకా మనకు పెద్ద బతుకమ్మ ముందుంది. Advance happy Dasara. మీరు దసరా జరుపుకున్నారా ఫ్రెండ్స్? జరుపుకుంటారా? పోయిన సంవత్సరం జరుపుకున్నారా?
హాయ్ ఆంటీ, లుకింగ్ గుడ్, చూడడానికి బాగుంది.
హాయ్ అన్న.
హాయ్ వసు యాదవ్ హాయ్. మేము హైదరాబాద్లో ఉంటున్నాం. మీరు ఎక్కడండి వసు యాదవ్ గారు? దేవికి దసరా శుభాకాంక్షలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ద్వారా మీరు సనాతన వైపు ఒక అడుగు కృప పొందుతారు. ఓకే అండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాను. మమ్మల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వసు యాదవ్ ఒంగోలు అంటే ఆయన.
వసు యాదవ్, వసు.
ఒంగోలు అంటే ఆయన.
ఒంగోలు.
ఒంగోలు ఉంటాడు.
ఆహా, ఒంగోలు ఉంటారా? ఏం పేరు? దేవికి మార్గాలు.
తనీష్.
తనీష్ హాయ్.
ఉంటి ఉంటి అని ఉంది.
ఉంటి హాయ్.
ఆయన్ని పెట్టింది.